మనకిప్పుడు షష్ఠగ్రహ కూటమి వచ్చిందండి. ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను. ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే, మొన్నటిదాకా షష్ఠగ్రహ కూటమి, బుధ, రాహు, శని, రవి, ఆ తర్వాత శుక్ర గ్రహాలు మీనరాశిలో ఉండడం, ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము, కేతువు కన్యారాశి, ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి. మార్చి 29న 2025 సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మీనరాశికి. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి, మేజర్ గ్రహాలు. కాబట్టి ఈ యొక్క మార్చి 14 తర్వాత మనకి ఏప్రిల్ 14 వరకు రవి మీనరాశిలో ఉంటాడు. ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి. అసలు ఈ యొక్క మార్చి 30వ తేదీ నుంచి ఉగాది వచ్చింది. ఆ ఉగాదిలో మనకి అంతకు ముందే సూర్యగ్రహణము, ఆ తర్వాత అమావాస్య వచ్చింది. ఈ ఉగాది తర్వాత మొత్తం 12 రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి. ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాశుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము, కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం. ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు, ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు, అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట. ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా. అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా, మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి, వేరే దేశాలకు వెళ్ళిపోవడానికి మనమే ఐడియా చేస్తున్నాం. బాబు ట్రంప్ ఆయన రావద్దు, వద్దు మర్రు అని దండం పెడుతుంటే మీరు ఎందుకురా వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మూడ వెళ్ళిపోయింది 28వ తేదీతో మార్చి. ఒకటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి.
మొత్తం 12 రాశుల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం, వీటన్నిటికీ కూడా మూల కారణం ఎథిక్స్, మోరల్స్. ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు. ఏమన్నా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి, మేము చాలా చక్కగా చేసుకుంటామండి, ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా పదాన్ని ప్రయోగించకూడదు నాయన. గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట. అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మామనుకోండి, ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని, ఆ గౌరవం ఇవ్వాలా. శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏది చెప్తే అది చేసేవాడు అనమాట. అంత గౌరవం ఉండాల. అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి. యూట్యూబులు చూసేసి ఈడేం చెప్పాడు, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు, ఆడి ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు, ఏంటంటే వ్యూస్ కావాలని చెప్పి. కోయోడుకు బ్రహ్మశ్రీ ఏంటండి, ప్రపంచ ప్రఖ్యాత అని ఒకడు పెట్టుకుంటాడు, ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకడు పెట్టుకుంటాడు. ఇలా రకరకాల ఎవడు లెజెండరీస్, వీళ్ళంతా ఏం చదివారు అసలు, వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు. సో ఈ విధంగా మనకి and what they are telling, వీళ్ళు ఏం చెప్తున్నారంటే జ్యోతిష్కులందరినీ మెస్మరైజ్ చేసేసాం, ఎప్రడైజ్ చేసేసాను, నా దగ్గరికి వచ్చేస్తారు, నేను చాలా గొప్ప, నేను ఈ మందు ఇస్తాను, మరుగు మందు ఇస్తాను, వశీకరణం చేస్తాను, ఇలా రకరకాల ఇది వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు they are fit for nothing అనమాట. And when you open your mouth, మనము men can assess. So people are very wise. We have to propagate the glories of our Gurudev Jagadguru Adi Shankaracharya. And మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు, అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు. ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశిని, ఈ కన్యారాశి వారందరికీ కూడా ఈ యొక్క ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో భార్యాభర్తల మధ్య దెబ్బలాటలు అనుకో కొట్టుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక దారికి వచ్చేస్తారు. అండ్ పెద్ద మనుషులు చెప్పేది, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది, పోలీస్ ఆఫీసర్లు చెప్పేది, ఎడ్యుకేటెడ్ లాయర్లు చెప్పేది మీరు ఎవరు వినకుండా మీ సొంత కవిత్వాలు చేసుకుంటూ అత్తగారు డబ్బును దబ్బేస్తూ జీపీఏ రాసిస్తే అల్లుడు ఏకంగా అది అమ్మేసుకుని ఇల్లు, ఆ డబ్బులు కూడా తల్లిదండ్రులకి అన్నదమ్ములకి జలసాలు చేసుకొని కొంత డబ్బును మీరు దాచేసుకొని మీరు ఇవ్వకుండా ఉంటే ఏమనాలి మిమ్మల్ని?
అయినా సరే సిగ్గు శరం లేకుండా మీలాంటి భర్తల్ని వెనకేసుకొస్తూ ఈ భార్యలు మళ్ళీ మీతో కాపరాలు చేస్తారు, కాపరాలకు వస్తారు. మంచి చెప్పేటటువంటి వాళ్ళకి ఎవరికైతే మా పిల్లలకి సీట్లు నువ్వు రికమెండ్ చేయలేదు, సీట్లు ఇప్పించలేదని పక్కింటోళ్ళ మీద ఎదురింటోళ్ళ మీద అలిగి వీళ్ళంతా కూడా ఉండడం అనేటటువంటిది ఈ యొక్క కన్యారాశి వాళ్ళు ఇలా ప్రవర్తిస్తారు. అదేవిధంగా కన్యారాశి వాళ్ళు చక్కగా ఏదో చక్కగా మంచి గౌరవంగా బ్రతకకుండా మీ అందరికీ కూడా ఈ నెలలో మీ ఇష్టం వచ్చినట్లుగా మీకు మీ ఇమేజ్ని ట్యాంపర్ అయ్యేటటువంటి ఉద్యోగాల్లో చేయడము, అలా మీ యొక్క వ్యవహారాలన్నీ కూడా ఉంటాయి. అన్ని బ్రెయిన్లెస్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ యొక్క ఏప్రిల్ నెలలో మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఏమంటే ఇంతకుముందు మా భర్త మాతో చాలా ఆప్యాయంగా చాలా ఉన్నాడండి, చాలా అన్యోన్యంగా మేము ఉన్నామండి, మరి ఏంటో కానీ మరి ఈ మధ్యకాలంలో అలా ఉండలేకపోతున్నామండి అని అనేటటువంటి కన్యారాశి వాళ్ళు మీ యొక్క ఈ యొక్క అబ్జర్వేషన్కి మీకు జోహార్లు చెప్పాలి. కారణం ఏంటంటే ఈ యొక్క కన్యారాశి వాళ్ళంతా కూడా భర్తలకు ఎఫినిటీ అనేటటువంటిది ఉండాలా, మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలా, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలా, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలా. ఇవేమీ లేకుండా బొంగు మీకు ఎందుకు మీ హస్బెండ్ మిమ్మల్ని ప్రేమిస్తారు, మీరు మీ హస్బెండ్కి లొంగి ఎందుకుంటారు? మరి both doesn't have these three things, then how do you expect affinity? How do you expect affection and all? కాబట్టి తప్పు మీలో ఉంది అని మీరు చూసుకోండి. ఇదే ఈ యొక్క ఏప్రిల్ నెలలో మీకు జరగబోయేటటువంటిది. ఇకపోతే కన్యారాశి వాళ్ళు వితండవాదాలు చేస్తారు ఈ నెలంతా కూడా. అండ్ కళత్రపుత్ర శత్రుత్వ కారణాయన మహా అని అన్నారు. అంటే జీవిత భాగస్వాములతో మరి ఈ యొక్క వ్యాపార భాగస్వాములతో మీరు కొట్లాట్లు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. అలాగే తీర్థయాత్రలు అని చెప్పి మూఢ నమ్మకాలతో మూఢ విశ్వాసాలతో ఆ టెంపుల్లో ఉన్నటువంటి మీరు వెళ్ళి చక్కగా హుండీల్లో డబ్బులు వేస్తారు, వేయొద్దని చెప్పట్లా. బట్ ఆ పంతులు గారులకు అక్కడ బుద్ధి ఉండాలి కదా. వాళ్ళు రెండోసారి మీరు దర్శనం కోసం వెళ్తే గాణగాపురంలో ఏమంటున్నారు, దుబారా బార్ మత్తానా అంటాడు వాడు ఆ పంతులు గారులంతా. Why should you respect these priests? Why are you encouraging all such things? హుండీల్లో మీరు డబ్బులు వేయడం వల్ల ఒక్క నెల జీతం ఆపేస్తే కరెక్ట్గా వాళ్ళకి జీతాలకు డబ్బు రాకపోతే అప్పుడు తెలుస్తుంది కదా నొప్పి. బ్యాగులు వేసేసుకొని గాణగాపురం దత్తాత్రేయ స్వామికి మేము దానం ఇస్తున్నామండి, మేము అన్నదానం చేస్తున్నామని అన్నప్పుడు తెలీదా మరి? పౌర్ణమికి మీరు వెళ్ళినప్పుడు చక్కగా 1000 రూపాయలు కడుతున్నారు, సిగ్గులేదా మీకు? Why do బ్రైబరీని ఎందుకు పెంచుతున్నారు మీరు దర్శనాల కోసం? ఇలాంటి డాగ్మా ఆలోచనలు, ఇలాంటి చాదస్తబద్ధమైనటువంటి ఆలోచనలు ఈ కన్యారాశి వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు డబల్ డబల్ వసూలు చేస్తారు. పౌర్ణమికి మనిషికి 1000 రూపాయలు చొప్పున వసూలు చేస్తున్నారు. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ మానిటరింగ్ ఉంది, వాళ్ళు స్టాప్ చేయలేరు. మీకు సిగ్గు లేదా? ఫస్ట్ మీరు వెళ్ళి ఎందుకు ఆఫర్ చేస్తారంటే ఆగలేరా, లైన్లో ఆగలేరా? Do you think that if you simply go to the temple you will be blessed by Lord Dattatreya? అది గురుక్షేత్రం, అది కురుక్షేత్రంలో కూడా మీరు లంచాలు ఇస్తున్నారంటే మీ గురువు ఎందుకు స్పేర్ చేస్తాడు? లైన్లో ఒకటి నుంచి ఒకడు దూకేస్తాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యవహారాలు, పిచ్చి పిచ్చి వేషాలు కన్యారాశి వాళ్ళు ఈ నెలలో ఇలాంటి తెంగర చేష్టలు చేస్తారు కాబట్టి మీ జీవితం ఏమీ బాగుండలేదన్నమాట. ఈ నెలలో పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకందరికీ కూడా భార్యాభర్తల మధ్య ఫైటింగ్ ఏంటి? బుద్ధి జ్ఞానం లేకుండా నీ మొగుడి కన్నా ఉండాలా, పెళ్ళానికన్నా ఉండాలా బుద్ధి? మరి ఇటువంటి వాళ్ళంతా కూడా మీరు కన్యారాశి వాళ్ళు ఏం చేయాలండి? చక్కగా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు దొరుకుతాయి. ఇంకా అనేక రకమైనటువంటి సందేహాల కోసం మీ వ్యక్తిగత జాతకాల కోసం మమ్మల్ని సంప్రదించండి. మేము నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తాం. కానీ పిచ్చి పిచ్చి సందేహాలు, పిచ్చి పిచ్చి ఇవన్నీ కాల్స్ అన్ని కూడా రాకూడదు. అండ్ ఏవైనా డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే ఓన్లీ వాట్సాప్లో చాట్ పెట్టండి, మీ డీటెయిల్స్ అన్ని పెట్టండి. And never try to call directly. Okay, శుభమస్తు.